లాస్ వెగాస్, లాస్ వెగాస్లో పర్యటిస్తున్నామండి మేము. ఇవన్నీ కూడా చాలా చూడముచ్చటగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూపిస్తున్నాం మీకు, చూడండి. 7/2025న చక్కగా వేగాస్ చాలా బాగుంది. అందరం కూడా సరదాగా వచ్చాం. చాలా చూడముచ్చటగా ఉంది, సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది, చూడండి.
అది అది తాగితే కొంచెమే అది తెలుసు. కానీ కొంచెం తాగమ్మా. తొక్కద్దు, నేను చెప్పే వరకు అటు వెళ్ళే వరకు తొక్కద్దు. అంతా కొంచెం రావాలి.
లాస్ వెగాస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో లోపల. ఈ లాస్ వెగాస్లో డబల్ డక్కర్ బస్సు అండి. అక్కడ ఆ బస్సులో కూడా ఎక్కి మనం తిరిగి చూడొచ్చు.
You know you're smooth as Tennessee whiskey, and you're as sweet as
ఇలా అడుక్కునే అతనండి. ఇలా పాటలు పాడి ఏమైనా డబ్బులు వేస్తే తీసుకుంటూ ఉంటారు వాళ్ళు.
you're as warm as glass. Now you're smooth.
ఆహా,
జాగ్రత్త మన దగ్గరే ఉంది. తినాలనుకుంటే చూతువే.
ఇలా అమ్మాయిలు మన ఫోటో తీసుకుంటామని చెప్పి డబ్బులు మన దగ్గర వసూలు చేసి మధ్యలో ఉండి ఫోటోలు దిగుతారండి.
అయ్యి రండమ్మా. అది చూడు, అది చూడు, చింపాంజీ. ఆ షో చూడు, ఇక్కడ ఇదంతా ఇయ్యే.
నువ్వెక్కడికి ఫోటోకి వెళ్తావా? ఎయ్యి హర్ష. ఏ మహి ఫోటో తీవే. మహి ఎటు? ఉదయ్ దా.
అలా ఆడుతూ ఉంటారు, వాళ్ళకి డబ్బులు వేస్తారండి అందరూ కూడా. వాళ్ళకి అదే జీవనాధారం అండి. నడవలేని వాళ్ళు అలా బళ్ళు మీద వెళ్తూ ఉంటారు. ఈ రోజున 24/7/2025 శుక్రవారం నాడు మేము 2 రోజుల క్రితమే మా అల్లుడు మా పాప వాళ్ళు ఉన్న ఏరియా కాలిఫోర్నియా, అమెరికాలోని కాలిఫోర్నియా అదే ఫ్రీమౌంట్ నుంచి శానోజ్ ఎయిర్పోర్ట్కి వచ్చాము. అక్కడి నుంచి విమానంలో 2 గంటల ప్రయాణం చేసి రూమ్లో బుక్ చేసి ఇక్కడ కారు ఒకటి తీసుకుని 2 రోజులు తిరిగి ఇవన్నీ లాస్ వేగాస్ అంటే చూడాల్సినవి చాలా గొప్పగా ఉంటాయి. చూడండి అసలు ఎంత చూస్తానికి చూడముచ్చటగా ఉన్నాయో, చూస్తే కళ్ళు సాలవండి.
అందుకని మీకు ఇవన్నీ నేను చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి హ్యాపీగా. Thank you, thank you. ఈ బుల్లెట్ ధర్మారావు. ఓకే ఓకే అంటుంది, చెయ్యి ఊపుతుంది. అదండి పచ్చబొట్టు వేస్తుంది.